రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ ప్రత్యామ్నాయ శక్తిగా నిలవబోతుందని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నరాల సత్యనారాయణ అన్నారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రజల రక్షణ ఆకాంక్షల సాధనే ధ్యేయంగా TRS D పార్టీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నాటి కేసీఆర్ ప్రభుత్వం, నేటి రేవంత్ రెడ్డి సర్కార్ అడ్డగోలు హామీలతో ప్రజలను దగా చేస్తూ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేస్తున్నాయని ఆరోపించారు. నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఉద్యమ నినాదానికి స్వరాష్ట్రంలో ప్రాధాన్యత లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్వార్థ ప్రయోజనాల కోసం పాలకులు తెలంగాణలోని అన్ని రంగాలను నిర్వీర్యం చేస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలో దుర్మార్గ పాలనకు చరమగీతం పాడేలా రానున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ఉద్యమకారులు సహా అన్ని రంగాల ప్రతినిధులకు TRS D party టికెట్లను కేటాయించనున్నట్లు చెప్పారు.
తెలంగాణ ప్రజల ఆశల కోసం, ఆశయాల కోసం, ఆకాంక్షల కోసం ఏర్పడిందే తెలంగాణ రక్షణ సమితి డెమోక్రాటిక్ TRS D party. అంటే ఏ తెలంగాణ ప్రజలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ను అంటే తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చిన నేపథ్యంలో తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్ అనేది ఉండాలి అనే ఉద్దేశంతో 3 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మేము సుప్రీంకోర్టులో కేసు గెలిచి టీఆర్ఎస్ అనే పదాన్ని మళ్ళా తెలంగాణలో బతికించడం జరిగింది. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, తెలంగాణ కోసం అమరులైనటువంటి, తెలంగాణ కోసం తమ మేధో సంపత్తిని ఉపయోగించినటువంటి మేధావులు కానీ, తెలంగాణ ఉద్యమకారులు కానీ చాలామంది నష్టపోయారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ను నమ్ముకొని. మరి ఏ తెలంగాణ ప్రజల యొక్క ఆశలతో, ఆశయాలతో, ఆకాంక్షలతో అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు నువ్వు రాష్ట్రాన్ని ఏలి ఈ తెలంగాణ అనే పదాన్ని తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేస్తామంటే మాలాంటి మేధావులైన మేము ముందుకు రావడం జరిగింది. అందుకే మళ్ళా టీఆర్ఎస్ అనే పదాన్ని మేము తెలంగాణలో బ్రతికించడం జరిగింది. మరి తెలంగాణ వస్తే లక్షల ఉద్యోగాలు, కోటి ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ ఉద్యోగాలు ఎటుపోయినాయి? డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎటుపోయినాయి? దళితులకు 3 ఎకరాల భూమి ఎటుపోయింది? ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఈ ప్రాజెక్టులో అవినీతిమయం. కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. అంటే మిగులు బడ్జెట్గా ఉన్న తెలంగాణ ఈరోజు అప్పుల తెలంగాణగా, ఎడారి తెలంగాణగా, బానిస తెలంగాణగా, బతకలేని బడుగు తెలంగాణగా మారిపోయింది. దానికి కేసీఆర్ కారణం కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు వేల కోట్లు అప్పులు ఎందుకు తెలంగాణలో అయినాయి?
అనేది ఒక ప్రశ్నిస్తే, మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని మీరు ఛత్తీస్గఢ్తో ఒక పనికిరాని విద్యుత్ ఒప్పందం చేసుకొని కోట్ల రూపాయలు ఇక్కడికి మళ్లించడమే కాదు, కోట్ల రూపాయలు విదేశాలకు మళ్లించారు, అమెరికాలో వ్యాపారాలు చేస్తున్నారు. అంటే తెలంగాణ సంపదను మీరు కొల్లగొట్టడం జరిగింది. ప్రతి తెలంగాణ పౌరుని యొక్క తలసరి ఆదాయం అనేది జీవించలేని దుర్భర దారిద్ర్య స్థితికి వచ్చింది. దానికి కారణం కేసీఆర్ కాదని ప్రశ్నిస్తున్నాం. మన నిధులు, మన నియామకాలు మనకు వస్తాయని తెలంగాణ ప్రజలందరూ కూడా కొండంత ఆశలతో ఎదురు చూశారు. మన నీళ్ళు ఎటుపోయినాయి? కృష్ణా జలాలు గోదావరి జలాల కింద పోయినాయి. మన నిధులు ఎటుపోయినాయి? మన నియామకాలు ఎటుపోయినాయి? ఈ ఒక్కసారి ఆలోచించండి. అంటే తెలంగాణ రాష్ట్రం సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఉన్నప్పుడు అప్పుడున్న అభివృద్ధి కంటే ఇప్పుడు తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణని ఇప్పుడున్న పాలకులు కానీ, అధికారంలో ఉన్న పాలకులు తర్వాత అధికారాన్ని అంతకుముందు ఏలిన నాయకులు కానీ ఎక్కడ కూడా అభివృద్ధి చేయలే. దళిత బంధు అన్నారు, దళిత బంధు లేదు. బీసీ బంధు అన్నారు, బీసీ బంధు లేదు. ఎస్టీ బంధు అన్నారు, లేదు. కేవలం రైతులను కూడా అన్యాయం చేశారు. రైతాంగం అందరు కూడా మా వెంట నడుస్తారు. ఏ విధంగా నడుస్తారంటే ఆ 10 సంవత్సరాల కాలం, ఈ 2 సంవత్సరాల కాలంలో అన్నీ కూడా నిపుణుల చేత ఏ ఏ రంగంలో ఏ ఏ వర్గాలు, ఏ ఏ ప్రజలు ఆర్థికంగా నష్టపోయారు, మనకి ఎన్ని వేల కోట్ల ఆదాయం వస్తే ఇంకా మిగులు బడ్జెట్ పోగా ఎందుకు లోటు బడ్జెట్ అనేది ఉన్నది, అన్నీ కూడా పాత్రిక మీకు కూడా పర్సనల్గా పంపిస్తాం. ప్రతిదీ కూడా ప్రజలకు తెలియాలి.
TRS D party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ మాట్లాడుతూ కేసీఆర్, కేటీఆర్ తెలంగాణ ఉద్యమకారులను విస్మరించి ద్రోహులకు ప్రాధాన్యం కల్పించారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే 24 ఏళ్లు టీఆర్ఎస్లో పనిచేసిన తాను ఆత్మగౌరవం కోసం పార్టీని వీడి వచ్చినట్లు చెప్పారు. కడ వరకు గులాబీ జెండాను మోయాలనే సంకల్పంతోనే TRS D పార్టీలో చేరినట్లు తెలిపారు. పార్టీ అధిష్టానం తనను రామగుండం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
మీ అందరికీ తెలుసు, నేను గతంలో ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన. వాస్తవానికి టీఆర్ఎస్ పార్టీలో 25 సంవత్సరాలు ఉండి, 20 అంటే 24 సంవత్సరంన్నర నేను బయటకు వచ్చి జనవరి నుండి. ఇలా కేసీఆర్, కేటీఆర్ అనేటైనే ఉద్యమకారులను పూర్తి స్థాయిలో మర్చిపోయి తెలంగాణ ద్రోహులకు మంత్రి పదవులు ఇచ్చి, ఎమ్మెల్యే పదవులు ఇచ్చి, చైర్మన్ పదవులు ఇచ్చి ఇలా 10 ఏళ్ళ పరిపాలన చేసిండ్రు ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి నేనే ఒక ఉద్యమకారునిగా రాష్ట్ర నాయకులు కావచ్చు, లోకల్ నాయకులు కావచ్చు, మా ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది అన్నిట్లో అని మాట్లాడితే మమ్మలను పార్టీలోకి ఆహ్వానించకపోవడం చాలా బాధాకరం అనిపించి, మరి బీఆర్ఎస్ పోయిన కానించే ఈ తెలంగాణ రాష్ట్రము వెనుకబడిపోయింది, ప్రజల్లో అసంతృప్తిగా ఉన్నారు. ఒక తెలంగాణ రక్షణ సమితి అనేది నాకు డిసెంబర్ 20 తారీఖు నాడు నా దృష్టికి రావడం జరిగింది. గతంలో 2003లో 13 తారీఖు 2003లోనే పేపర్లు వచ్చింది, మళ్ళీ వేరే వాళ్ళు పార్టీ పెట్టినని. అప్పుడు మనం పట్టించుకోలే, ఆ పార్టీలో ఉన్నాం కాబట్టి. తప్పకుండా టీఆర్ఎస్ పార్టీలో ఉండాలి, ఇదే గులాబీ జెండాను నేను చనిపోయేదాకా ఈ కండువా మొయ్యాలనే ఉద్దేశంతో నేను కాంగ్రెస్ వాళ్ళు రమ్మన్నా, బీజేపీ వాళ్ళు రమ్మన్నా పోలే. నాకు ఏకైక లక్ష్యం గులాబీ జెండా, ప్రజల పక్షాన కొట్లాడాలి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోయి నిలబడాలనే ఒక ఆకాంక్షతోని ఆలోచనతోని నేను టీఆర్ఎస్ డీలో చేరడం జరిగింది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు ఈదునూరి నర్సింగ్, వాసంపల్లి ఆనంద్, కడకొట్ల రమేష్, తోడేటి స్వరూప, నీలం భిక్షపతి, చిగుళ్ల రాజు, కోల శ్రీనివాస్, జైపాల్ గౌడ్, శివ యాదగిరి, మంజుల సరోజన తదితరులు పాల్గొన్నారు.